పప్పులో ఉండ్రాళ్ళు చేయటానికి ఫస్ట్ నెయ్యిలో మనము జీడిపప్పు, పిస్తా, బాదం, కిస్మిస్ ఇవన్నీ వేపించుకుని పక్క తీసేసుకుంటామండి. అదే బాణంలో ఎసరు పెట్టుకుంటాం అనమాట. ఒక గ్లాసు పిండి కోసం ముప్పావు గ్లాసు ఎసరు పెట్టుకుంటామండి. నేను ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను 3 ముప్పావు గ్లాసులు, ఎందుకంటే 3 గ్లాసులు పిండి మనం వేసుకుంటాం అనమాట. ఇప్పుడు ఒక చిటికెడు సాల్ట్, దీంట్లో ఒక టేబుల్ స్పూన్ నిండా బెల్లం వేసేసుకుంటామంటే. బెల్లం వేయటం వల్ల ఏంటంటే ఈ వాటర్లో బెల్లం కరిగి ఉండ్రాలు కానీ లేదా తాలికలు కానీ చేసుకున్నప్పుడు ఒక రుచి వస్తుంది అనమాట, చప్పదనం ఉండదు దాంట్లో. ఇదంతా మంచిగా కరిగి రోలింగ్ బాయిలింగ్ వచ్చిన తర్వాత ఇక్కడ పిండిని యాడ్ చేసేస్తున్నాను. నేను ఇక్కడ 3 గ్లాసులు పిండి యాడ్ చేస్తున్నానండి, అందుకని నేను 3 ముప్పావు గ్లాసుల వాటర్ తీసుకున్నాను అనమాట. ఇంక ఇదంతా మంచిగా మిక్స్ చేసేసుకుని లిడ్ పెట్టేసి ఒక 5 మినిట్స్ పాటు మగ్గనిస్తామండి. 5 మినిట్స్ తర్వాత దీన్ని కొంచెం చల్లారనిచ్చి మనము చక్కగా మెదుపుకుంటూ సాఫ్ట్గా ఒక ముద్దలాగా చేసేసుకుంటాము. దాని నుంచి మీకు ఎన్ని ఉండ్రాలు కావాలంటే అన్ని ఉండ్రాలు ఈ సైజులో చేసేసుకుంటారు. ఈ లోపు పెసరపప్పు నానబెట్టుకుంటారండి. నేను ఒక గ్లాస్ పెసరపప్పు తీసుకున్న దానికి సరిపడా వాటరు, మనం చేసుకున్న ఉండ్రాళ్ళు వేసేసుకుని కుక్కర్లో నేను 3 విజిల్స్ వేయించుకున్నానండి. ఉండ్రాళ్ళు పప్పు కూడా చక్కగా ఉడికిపోయినాయి. ఇంకా దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరిపిండిలో 2 టేబుల్ స్పూన్లు పాలు మిక్స్ చేసుకుని అది వేసుకున్నాను చిక్కదనం కోసం. ఇంకా అది కూడా మంచిగా ఉడుకుతూ ఉన్నప్పుడు మనము తీపికి సరిపడా బెల్లం వేసుకున్నాము. ఇలాచి పౌడర్ 1 టీ స్పూన్ వేసుకున్నాను. షుగర్తో కలిపి మిక్స్ చేయడం వల్ల అలా తెల్లగా ఉంది. ఇంకా నెయ్యిలో వేపించుకున్నటువంటి మన డ్రై నట్స్ కూడా యాడ్ చేసేసుకుని మొత్తం మిక్స్ చేసేసుకుంటామండి. అంతేనండి, ఇంక సర్వ్ చేయడానికి సిద్ధంగా ఉంది.